హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో అయితే బూరెలండి. మన బెల్లం పప్పుతోని చేస్తాం కదా, పోలేలు కూడా చేస్తాం వీటితోటి. బూరెలు ఎలా చేసుకోవాలో ఒకసారి మనమైతే వీడియోలో చూద్దాం. చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే like and share, subscribe please. ఇవైతే దేవుడికి ప్రసాదం చాలా పెడతారండి. ఇవి కొబ్బరి బూరెలు చేస్తారు. నేను పప్పుతో చేసాను, పప్పు బూరెలు కూడా చేస్తారు. ఇంకొంతమంది పెసరపప్పుతో కూడా చేస్తారు. పెసరపప్పుతో కాకుండా నేను శనగపప్పుతో చేశాను. శనగపప్పు బెల్లము బాగా ఉడకబెట్టి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగా వస్తాయి, క్రిస్పీ లాగా. చూస్తే ఒకసారి గులాబ్ జామున్ లెక్క ఉంటే చిన్నగా చేస్తే, కానీ పెద్దగా చేస్తే మాత్రం మైసూర్ బజ్జీ లాగా ఉంటాయి. ఎలా చేసినా మాత్రం ఈ బూరెలు మాత్రం బెల్లం బూరెలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇవైతే తప్పకుండా మీరు ట్రై చేయండి. వీటికి కావాల్సిందైతే మనము మినపప్పు బియ్యం బాగా నానేసుకొని బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే వీటితోటే వస్తాయి. మనం మైదాలో వేస్తే ఏంటంటే మైదా పిండిలో వేయద్దు, శనగపిండిలో ఎందుకు వేయద్దు అంటే రావు కూడా. అవి మొత్తము నూనెలో ఇచ్చుకపోయి బెల్లం పప్పు ఉంటుంది కదా, మనం పడతాం కదా బూరెల్లో పెట్టేది, మనము బెల్లము పప్పు వేసి చేస్తాం కదా, అదేమవుతుందంటే బయటికి వచ్చేస్తుంది. మనం శనగపిండిలో వేసినా అంతే. అందుకే ఇవి స్పెషల్ బూరెలు, బెల్లం బూరెలు ఇలానే చేసుకోవాలి. మనం మైదా శనగపిండి వేటిలో వేసినా కానీ ఇవైతే రావు, అస్సలు రావు. చూడండి బాగా బియ్యం కడుక్కోవాలి. బియ్యము మినపప్పు, మినపప్పు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, వేసుకోవచ్చు. బియ్యం పప్పు కరెక్ట్ ఈక్వల్ కూడా వేసుకోవచ్చు. అంటే ఒక కప్పు మినపప్పు ఒక కప్పు బియ్యం వేసుకోవచ్చు. లేదంటే 2 కప్పులు బియ్యం ఒక కప్పు మినపప్పు అయితే ఉండాలి. కంపల్సరీ మినపప్పు బియ్యం ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. మనము అందులో నేను మెంతులు కూడా వేసుకొని నానేసుకున్నాను. కడిగిన తర్వాత మనం ఒక 4 గంటలు అయితే నాననివ్వాలి. కొంతమంది అయితే నైట్ కూడా నానేస్తారు కదా, నైట్ నానేసుకొని పొద్దున్నే పట్టుకునే వాళ్ళు నైట్ నానేసుకొని పొద్దున్న పట్టుకోవచ్చు. మనం సాయంత్రం చేసుకునేది ఉంటే మాత్రం పొద్దున్న 4 గంటలు నానేసుకొని మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు. ఇవి అప్పటికప్పుడు నానేసుకొని చేసుకోవచ్చు. ఈ బూరెలకు ఏముండదు, కాకపోతే కొంచెం రుచిలో తేడా అనేది వస్తుంది. అప్పటికప్పుడు చేస్తే గట్టి గట్టిగా వస్తాయి. అది ఒక 4 గంటలు బియ్యం నానబెట్టి మళ్ళీ పిండి పట్టినాక మళ్ళీ ఒక 4 గంటలు ఆ పిండిని కూడా నాననిచ్చిన తర్వాత 4 గంటలు పక్కన పెట్టాలి. పెట్టిన తర్వాత వేస్తే మాత్రం బూరెలు సాఫ్ట్గా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి ఇవి. ఈ పూర్ణం ఎలా చేసుకోవాలో మీకైతే ఐడియా ఉందో తర్వాత అయితే నేను మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పుడు ఇది పెడతా. ఇంతకుముందు ఒక దాంట్లో అయితే పెట్టాను. పప్పు ఉడికించిన తర్వాత బెల్లం చూర చేసేసుకొని అందులో పప్పులో కుక్కర్లో ఉడికించుకుంటాం కదా, ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఉడకబెట్టుకోవాలి. ఉడకపెట్టిన తర్వాత మా కుక్కర్ మూత తీసిన తర్వాత అందులోనే బెల్లం వేసి బాగా కలిపితే అయిపోతుంది. మిక్సీ పట్టే పని కూడా ఉండదు మనకు అది. ఇప్పుడైతే చూడండి, ఆ బెల్లం పూర్ణం ఉంది కదా, చిన్న చిన్న బాల్స్ లెక్క చేసుకొని ఆ దోశల పిండి మనం పట్టుకుంటాం కదా, దాంట్లోనే అద్దుకుంటూ అందులో వేస్తే బాగుంటుంది, కరెక్ట్గా వస్తుంది మనకి. చూడండి, ఇవి కూడా పెట్టాను నేను. పప్పు ఉడకబెట్టాను. ఇట్లా ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు వంపేసుకున్నాను. ఆ నీరు కూడా నేను చారు చేస్తానండి, కట్టు చారు అంటారు కదా, పప్పు కట్టు. అది చాలా బలము పిల్లలకు. మనం పప్పు మీద వచ్చే నీరు పడేయద్దు, కట్టు అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది, బలం చాలా, అదే బలం పిల్లలకైతే. మనం మా మీద వచ్చిన కట్టు కొంచెం ఉప్పు వేసి జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్లిపాయ వేసి పోబెట్టి పిల్లలకు అన్నంలో కలిపి పెడితే కొంచెం నెయ్యి వేసి చాలా బలం అండి. అది నీళ్ళు అనుకుంటాం కానీ కాదు, అదే చాలా బలము. అప్పట్లో మాకైతే మా పెద్దవాళ్ళు అదే కట్టుచారు పోసి అన్నం పెట్టేవాళ్ళు. ఇవి అయితే చూడండి బూరెలు చూశారు కదా, కొంచెం కొంచెము పిండిలో అద్దుకుంటూ ఆ దోశల పిండినండి, అందులో అద్దుకుంటూ అందులో వేస్తే పూర్ణం చూడండి మనకు మైసూర్ బజ్జీలాగా అనిపిస్తున్నాయి కదా. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు నచ్చితే తప్పకుండా. ఇవి చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియని వాళ్ళకైతే నేను చేసినప్పుడు చేసి చూపిస్తున్నానండి. మీకు నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఎలా ఉందో కొంచెం కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you.